సంగమేశ్వర ఆలయం ఓన్లీ సమ్మర్లో కనిపిస్తుంది కదా, వా అప్పుడు వాటర్ తగ్గుతాయి కదా, వాటర్ లెవెల్ తగ్గుతాయి కదా, తగ్గట్లేదా?
సమ్మర్లో కూడా తగ్గట్లా.
అప్పుడైతే కనిపిస్తుంది అంటారు.
లైక్
సోమశిల వెళ్ళే దారిలో టీ బ్రేక్.
మర్చిపో రా.
ఎట్లుంది బాబు జర్నీ ఇది? సూపర్ ఉంది, సూపర్ ఉందా? ఒక ఎంజాయ్మెంట్ లేదు, ఏది లేదు. అందరు కార్లో కూర్చొని మాట్లాడరు, ఏం లేదు. ఏ ఆయన ముద్ద ఈయనైతే ఎప్పుడు ముద్దాపు లేక కార్ ఎక్కిందంటే పండుకున్నాడు, లేదంటే నిద్ర.
ఏ వీడియోలో చూస్తారు
కార్ నడిపేసి నడుపుతాడు, లేదంటే పండుకుంటాడు. మంచిగా ఒక మాట లేదు, ముచ్చట్లేదు. ఇక ఈయనైతే ఏమనంటే నరేష్ నరేష్ మాట్లాడుతున్నట్టు మాట్లాడితే, లేకుంటే మాట్లాడా, లేకుంటే పడుకుంటా.
ఈయనంటే ఇక నువ్వే
ఇదే లాంగ్వేజ్.
నువ్వేమో మరే అది నువ్వేమో మాట్లాడుతున్నావురా, ఫోన్ తీస్తే తప్ప మాటలు రావు నీకు.
నేను మాట్లాడుతున్నా నేను మాట్లాడుతున్నా
అరే ఇప్పుడు ఫోన్ తీస్తే తప్ప రావు, లేకపోతే
నేను మాట్లాడతా బ్రో, మినిమం మాట్లాడతా నేను. ఏ ఫోన్ ఎత్తుకుంటుంటాడు, లేదంటే పడుకున్నాను అనుకుంటాడు, ఫోన్ అని ఎత్తుతాడు, అంతే.
ఇక పక్క నుండి నువ్వు జోగర్తో కావాలి సార్.
రెండే పనులు, ఇక రెండే పనులు. నేను కూడా అంతే, కారు నడుపుతా, లేదంటే పనుకుంటాడు, ఫోన్ ఎత్తుతాడు, మూడే పనులు అంతే. ఇక్కడనే మిస్టర్ చాయ్ ఇది తాగేసి వెళ్ళిపోదాం. ఎక్కడ ఫిఫ్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది, వెళ్ళిపోదాం. రోడ్ అయితే బాగా బాగాలేదనిపిస్తుంది. రోడ్ బాగుంటే ఫాస్ట్గా వెళ్తాం, రోడ్ బాగాలేకుంటే ఒక గంట గంటన్నర లేట్ అంతే. మీ ఫ్రెండ్స్లలో కూడా ఇలా బిహేవియర్ చేసేవాళ్ళు, అలా బిహేవియర్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్, నాలా బిహేవియర్ చేసే వాళ్ళు ఉంటే కూడా కింద కామెంట్ చేయండి.
నీలా చేయను.
కామెంట్ మాత్రం పక్కా. ఓకే,
చెప్పండి బ్రో.
ఇలాంటి ఫ్రెండ్ మీకు కూడా మాలాంటి బిహేవియర్ ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటే కామెంట్ చేయమంటున్నాను. ఎస్ అంతే కదా.
అందరికీ ఉంటారు, అందరిలాగానే ఉంటారు.
పోలికలు కామన్ అంటావా? శ్రీకాంత్ అన్న మ్యాప్, రూట్ మ్యాప్ పెడతాడు, కరెక్ట్ మ్యాప్ వెళ్ళిపోతుంది పెడితే.
ఇవి ఇవి ట్రై చేద్దాం, మిర్చి బజ్జీలు కాకుండా.
ఇక సీన్ అన్న పాపం ఈయన ఎప్పుడు చూసినా కార్ నడుపుతాడు, లేదంటే పక్కన మ్యాక్సిమం కార్ నడపడానికే ఉంటాడు. ఇటు చూడు ఒకసారి, కార్ నడుపుకుంటుంటాడు, కష్టజీవి. ఏ గమ్యానికి చేర్చాలన్నా సురక్షితంగా చేరుస్తాడు గమ్యానికి, పక్కా.
ఏం తింటున్నారా? ఏం తిన్నారు? తిని
ఇవి ఇప్పుడు చేసిన మార్నింగ్
బాగా చేస్తాడు డ్రైవింగ్, కార్ డ్రైవింగ్ తోపు.
ఇవన్నీ మార్నింగ్ చేసినా
నీకేం కావాలి?
ఏమన్ నాకైతే కావాలి అదే.
నీకు బిస్కెట్ కావాలా నరేష్ అన్న? బిస్కెట్ కావాలా నీకు? వద్దా?
వెయిట్ చేసి
నీకు బిస్కెట్ కావాలా?
చాక్లెట్ కావాలి.
చాక్లెట్ కావాలా? చాక్లెట్ లేవు ఈడ.
చాయ్ ఉంది కానీ సపరేట్ పెట్టిస్తారు మళ్ళీ.
చెప్పు రంజిత్, ఏం చేద్దాం? చాయ్ తీసుకో,
What to do, what not to do.
చేసేది ఏం లేదు, ఛాయ్ తాగడం.
చాయ్ మంచి చాయ్ తీసుకుంటే ఏం మిస్టర్ చాయ్
దునియా చాయ్.
బాగుంది.
బాగుంది, బాగుందా
అడగాలి
బాలే.
టీ?
వాటర్ ఉన్నట్టు.
మంచిగా.
Hi hello good morning friends, మనం సోమశిలలో ఉన్నాం. నిన్న నైట్ వచ్చాం సోమశిలకి. వెళ్దాం, దర్శనానికి వెళ్దాం. ఇది చాలా old temple, two hundred years back temple ఇది. చాలా మటుకు ఈ టెంపుల్ని చాలా ఓల్డ్ టెంపుల్ కాబట్టి కొంచెం శిథిలావస్థలో ఉంది. Let's go, టెంపుల్లోకి వెళ్ళిపోదాం ఇక.
చెప్పండి.
సోమశిల క్షేత్రం, తీర్థము క్షేత్రం.
ఓకే. ఓకే.
తీర్థం అంటే సప్తనది తీర్థం. ఏడు నదులు కృష్ణ, వేణి, తుంగ, భద్ర, భీమరథి, మలప్రభ, భవనాసి, ఏడు నదుల సమూహం. ఇక రాయలసీమ ఒక గట్టు, తెలంగాణ ఒక గట్టు, రెండు గట్ల మధ్యన సప్తనదులు వస్తున్నాయి.
ఓకే.
ఉత్తర వాహినిగా వస్తుంది. ఉత్తర వాహిని సోమశిల ద్వాదశ జ్యోతిర్లింగాలు.
ఓకే.
సోమేశ్వరుడు, భ్రమరాంబ మల్లికార్జునుడు, ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, ఓంకారేశ్వరుడు, కేదారేశ్వరుడు, తర్వాత కాశీ విశ్వేశ్వరుడు, నాగేశ్వరలింగము, త్రయంబక లింగేశ్వరము, వైద్యనాథ లింగము, ఘృష్ణేశ్వరుడు, భీమశంకరుడు, రామలింగేశ్వరుడు.
సోమేశ్వరుడు, మల్లికార్జున, ఓకే. ఉజ్జయిని. ఆ! ఓకే. ఆ! విశ్వేశ్వరుడు, నాగేశ్వరలింగం. ఓకే.
ఇట్లా పన్నెండు జ్యోతిర్లింగాలు, ఏడు నదులు, పన్నెండు లింగాలు.
ఓకే. లింగాలు.
ఇక్కడ పంచభూతాలు ఇక్కడే ఉన్నాయి.
ఓకే.
భూమి, అగ్ని, సూర్యుడు, నీరు, గంగ ఉంది, వాయు కొండలు ఉన్నాయి, శబ్దం ఆకాశం ఉంది.
అవును.
పంచభూతాలు ఇక్కడే ఉన్నారు, నవగ్రహాలు ఇక్కడే ఉన్నారు, అష్టదిక్పాలకులు ఇక్కడే ఉన్నారు, అందరు ఇక్కడే ఉన్నారు, మీరు ఇక్కడే ఉన్నారు.
ఓకే. ఓకే. అవును.
<laughs>
ఇక్కడ ఈ ఈ గుడిని ఆహ్, భీముడు స్థాపించినది చెప్పరా ఒకసారి దాని చరిత్ర?
అది గుట్ట అవతల సంగమేశ్వరం.
సంగమేశ్వరం. ఓకే.
ఇక్కడ ఐదు క్షేత్రాలు: మల్లేశ్వరము, సోమేశ్వరము, సిద్ధేశ్వరము, సంగమేశ్వరము, కపిలేశ్వరము, ఐదు క్షేత్రాలు.
ఓకే. ఓకే. ఓకే.
అయితే సంగమేశ్వరం ధర్మరాజు వాడు ప్రతి ప్రయాణం చేసినప్పుడు వాళ్ళ ఋషి ఏం చెప్పిండు, ఇక్కడ సప్తనది తీర్థం కాబట్టి గుడి ప్రతిష్ఠ చేస్తే బాగుంది శివుని అని చెప్తే భీముని కాశీ పంపారు.
హ్మ్. ఓకే.
భీముడు కాశీ పోయి లింగం తెచ్చే లోపల ముహూర్తం అయిపోతుంది. వాళ్ళ గురుగారు చెప్తే యాప చెట్టు నరికి ఆ మొద్దుకు అభిషేకం చేశారు.
ఓకే.
అక్కడ ఉండే లింగం యాప మొద్దులే. అందుకు క్రేన్ పెట్టి తీసిన వస్తలేదు ఆ మొద్దు.
అవునవును. ఓకే.
ఉన్న లింగాలు తీసుకుపోయారు వేరే తొనిగి, ఆ లింగం అట్లే ఉంది.
ఆ!
అది పర్యటించి నీళ్ళు నాని నాని యాప ముద్దది.
ఓకే. ఆ!
ఏ ఊరది? సంగమేశ్వరం.
సంగమేశ్వరం. ఓకే.
సంగమం అంటే సప్తనది సంగమంలో అది సంగమం.
ఏడు సప్తనదులు అవును. ఓకే. భీముడు తెచ్చిన శివలింగం ఎక్కడ స్థాపించిల్లు?
భీముడు వచ్చే వరకు అది ప్రతిష్ఠ అయిపోయింది కదా, ప్రతిష్ఠ అయిపోయింది చెప్పే వరకు భీముడు కోపం వచ్చింది.
ఓకే.
ఆ లింగాన్ని తీసి ఏట్లేసాడు.
ఆ! ఓకే.
ఏట్లో ఉంది లింగం, ఇట్లా కొంచెం వంక ఉంది.
ఉందా? ఓకే.
ఆ భీముడి లింగం అట్లే ఉంది, భీమలింగం అట్లే ఉంది. ఎండాకాలం అయితే ఇప్పుడు మునిగిపోతుంది, తేలదు.
ఓకే. ఓకే.
అప్పుడు తేలుతుండే.
సంగమేశ్వరం ముందు భీమలింగేశ్వరుని దర్శించుకున్న తర్వాత భీముని దర్శించుకోవాలని చెప్పిల్లు, అది నిజమేనా?
ఎస్, అప్పుడు ఆ కాలంలో.
ఆ కాలంలో. అవునా?
ఇప్పుడు ఆ భీమలింగమే లేదు, సంగమేశ్వరమే లేదు, అన్నీ మునిగిపోయినాయి ఇప్పుడు.
ఆ! ఓకే. అన్నీ మునిగిపోయినాయి.
శివరాత్రి తర్వాత తేలుతుంది అది, మళ్ళీ ఏకాదశి తర్వాత మళ్ళీ మునుగుతుంది, వేరే వస్తే మళ్ళీ మునుగుతుంది.
ఓకే. మళ్ళా వాటర్‌లోకెళ్ళిపోయాయి. ఓకే.
శ్రీశైలం బ్యాక్ వాటర్ ఇదంతా.
బ్యాక్ వాటర్, అవును.
సోమశిల వ్యూ చూడండి. సంగం ఇక్కడ బోటింగ్ ఉంది. వినాయకుడు నిమజ్జనం కూడా చేస్తున్నారు. ఇది
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild.
ఇక్కడ సంగమేశ్వరం గుడి ఉంటుంది. ఆ టైప్ అక్కడ ఆ లైన్లో సంగమేశ్వరం టెంపుల్ ఉంటుంది. మొత్తం గుడి వాటర్లో మునిగిపోయింది. ఆల్మోస్ట్ వన్ ఇయర్లో ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఓపెన్లో ఉంటుంది. టెన్ డేస్ వన్ మంత్ అంతే. మిగతా టైం మొత్తం
We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be.
Almost మన సంగమేశ్వర ఆలయం దగ్గరికి వచ్చినాం. ఇక్కడ వినాయకుడు నిమజ్జనం చేస్తున్నారు వీళ్ళు సంగమేశ్వరం సంగమంలో.
చెప్పు అందరూ అనండి అన్న.
జై.
శంకర తనయ ఓ గణాధిప మమ్మల్ని
ఇక్కడ సంగమేశ్వరం ఇది కొంచెం ముందు కూడా ఆడ ఆలయం ఉంటుంది. నీటిలో ఉంది మొత్తం, కనబడట్లేదు, ముందనే ఉంటుంది.
మమ్మల్ని
వీళ్ళు ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు వినాయక స్వామిని.
గంగమ్మ ఒడికి వెళ్ళండి.
ఎస్ఐ అండి, ఎస్ఐ.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై.
వేసేసాం అన్ని
The city streets, we began to feel the fire.
అన్ని మేము గణపతి ముందే వేసేసాం.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we
ఇక్కడ విలేజ్ ఉందండి. ఇక్కడ ఒక మూడు కుటుంబాలే ఉంటాయి, మూడో పదో కుటుంబ కుటుంబాలు ఉంటాయట. అక్కడ విలేజ్ ఉంది. ఇంకా అక్కడ దూరాన కూడా ఇంకో విలేజ్ ఉంది. అక్కడ యాభై కుటుంబాలు ఉంటాయట. ఇక్కడ పది కుటుంబాలు ఉంటాయట. రేటు ఇక్కడ వీళ్ళు ఉండడం చాలా బాగుంటుంది. వాళ్ళకి తెల్ల వేసుకుని ఆ వ్యూ బాగుంటుంది.
Now the morning is the afternoon. We lay awake in bed.
The glass so loud as the hours pass. We're gonna do it all again.
అన్న బోటింగ్
బాగుంది కానీ గుడి ఓపెన్ ఉంటే బాగుంది.
గుడి కనిపిస్తలే అన్న, వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా, వాటర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సంగమేశ్వరం టెంపుల్ కనిపిస్తలేదు. ఎట్లా ఉందన్న ఇంతకుముందు మనం చేసినప్పటికి ఇప్పటికి వాటర్ బాగున్నాయి కదా, సంగమేశ్వరం టెంపుల్ కనిపిస్తలేదు.
బాగుంది. వాటర్ ఎక్కువ ఉన్నాయి. లాస్ట్ ఇయర్కి ఇయర్కి వాటర్ ఎక్కువ ఉన్నాయి. బోటింగ్ బాగుంది,
బాగుంది బాగుంది.
ఇదేనా అదే
వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి ఇక. సోమశిల ఎట్లా అనిపించింది అన్న?
బాగుంది.
బాగున్నా
బాగుంది,
Good good
Nice
బాగుంది కదా,
best
nice super
water
visit.
Super visit.
must visit.
Sangameshwara temple దర్శనానికి రావాలంటే సమ్మరే ఫస్ట్ ఆఫ్ ఆల్
ఆ వ్యూస్ బాగున్నాయి కదా
సమ్మరే రావాలి, అప్పుడు
సమ్మర్లో.
మెయిన్.
ప్లాన్లతోనే ప్లాన్ చేయాలి.
మెయిన్ మేలో మేలో ట్రై చేస్తే దర్శనం అయితే, ఎందుకంటే
మేలో
లే ఆఫ్టర్ శివరాత్రి నుంచి శివరాత్రి తర్వాత అయినా.
ఏమో చెప్పలేమన్న, వాటర్ ఈ ఫ్లో ఉంటే తప్పు చెప్పలేమన్న. మేలు ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటర్
ఇదేమద్దా
శివరాత్రి
వెళ్ళిపోతా.
తగ్గుతుంది.
శివుడి.
Fish fish.
Hyderabad బయలుదేరిపోయాం, వెళ్ళిపోదాం ఇక return to Hyderabad.
Sky, it was the best we ever had, and we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from the top. We're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be, we're gonna.